దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలందరూ కూడా యేసుక్రీస్తు నామములో ఈ రాత్రికాల సమయమున శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది ప్రియమైన దేవుని పిల్లలారా, చిన్న వాక్య భాగాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానిద్దాం. దానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. నా తండ్రి, ఈ సమయంలో ప్రభా నీ పక్షమున నిలబడుతుండగా నాయన, మీరే మీ వాక్యం ద్వారా సూటిగా తేటగా నాయన నీ పిల్లలైన మా అందరితో మాట్లాడి మీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి మీరు అక్కడికి సిద్ధపరిచి మీ నామానికి మహిమ తీసుకొచ్చుకోమని వేడుకొనుచు యేసయ్య నామములో ఈ ప్రార్థన మనవులు అడిగి పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం ఇరవై మూడో అధ్యాయము ఆరో వచనం. ఇక్కడ ఏమని ఉందంటే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చుచున్నవి, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసేదను అని ఒక తీర్మానం తీసుకుంటూ ఉన్నాడు భక్తుడు. ఇక్కడ గమనించినట్టయితే ప్రియమైన దేవుని పిల్లలారా, కృపాక్షేమాలు ఎవరి వెంట వస్తూ ఉన్నాయంట? దావీదు వెంట వస్తూ ఉన్నాయి. అంటే దావీదు జీవితంలో గమనించినట్లయితే దేవుని కృపే తన్ను వెంబడిస్తూ అన్ని విషయాల్లో ఏం చేస్తూ ఉందంట? క్షేమాన్ని కలగజేస్తూ ఉందంట. అందుకనే దావీదు ఏమంటాడు? కృపాక్షేమములు నా వెంట వచ్చుచూ ఉన్నాయి, నేను చిరకాలం యెహోవా మందిరములో నివాసము చేసేదనని ఒక తీర్మానం తీసుకుంటూ ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నోసార్లు కృప చూపుతూ ఉన్నాడు. దావీదు జీవితంలో కృప చూపించినట్లుగానే మన జీవితంలో కూడా ఎన్నోసార్లు దేవుడు కృప చూపించుకుంటూ వస్తూ ఉన్నాడు. ఎన్నో అనారోగ్యాలు నీ జీవితంలో ఎదురు కావచ్చు, ఎన్నో ఆర్థికపరమైన సమస్యలు నీ జీవితంలో ఎదురై ఉండొచ్చు, లేదంటే ఏదో ఒక శోధన నీ జీవితంలో ఎదురై ఉండొచ్చు, ఏదో ఒక శ్రమ నీ జీవితంలో ఎదురై ఉండొచ్చు. కానీ ఆ పరిస్థితులన్నింటిలో కూడా దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే మనకు తెలియకుండానే ఆయన కృపాక్షేమాలు ఇస్తూ వాటన్నిటిలో నుంచి మన ఏం చేస్తూ ఉన్నాడు? దేవాతి దేవుడు దాటిస్తూ ఉన్నాడు. అందుకని పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంటది. ఏంటంటే ఆ మాట, యెహో దేవుడు చేసే కార్యాలంట కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయానికి గోచరించవంట. ఎందుకని ఆ పదాన్ని అక్కడ రాయాల్సి వచ్చిందంటే, చాలా మంది ఏం చేస్తూ ఉన్నారంటే, దేవుడు ఎన్ని కార్యాలు చేసినా, ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని సూచిక్రియలు మన జీవితంలో చేసినా, ఎన్ని మేలులు ఉపకారములు చేసినా ప్రజలందరూ నేడు దినాలు ఎలాగున్నారంటే మరిచిపోయేవారిగా ఉన్నారు. అందుకనే దావీదు దేవుడు చేసిన మేలులు మర్చిపోయేవాడుగా లేడులే కానీ ఆయన కృప ఆ దావీదు వెంటుండి ఎలాగ పనిచేస్తూ ఉందో వాటన్నిటిని గమనిస్తూ ఆయన ఒక తీర్మానం తీసుకుంటూ ఉన్నాడు. ఏంటయ్యా ఆ తీర్మానం అంటే, నేను చిరకాలం యెహోవా మందిరములో నివాసం చేస్తాను అని ఒక తీర్మానం తీసుకుంటూ ఉన్నాడు. మనం కూడా నేడు దినాల్లో ఏం చేయాలంటే, దేవుడు మనకు చేసిన మేలులు, దేవుడు మనకు చేసిన ఉపకారములు, దేవుడు మనకు చే మన పట్ల చేసిన కార్యాలు, వీటన్నిటిని జ్ఞాపకం చేసుకునేవారిగా, వాటిని మనం తలబోసుకునేవారిగా ఉండి మనము దావీదు అయితే నేను నువ్వు నాకు చేసిన మేలును బట్టి, నువ్వు నాకు ఇచ్చిన కృపను బట్టి నేను నీ మందిరంలో నివాసం చేస్తాను అని ఒక తీర్మానం తీసుకున్నాడు. మనం కూడా ఏం చేయాలి? దేవుడు మన పట్ల చేసిన కార్యాలను బట్టి చాలా మంది భక్తులు ఉన్నారు. వారి జీవితంలో వారు చేసిన వారికి చేసిన కార్యాలను బట్టి, వాటి వాళ్ళకి చేసిన కార్యాలన్నింటిని బట్టి రకరకాలుగా తీర్మానాలు, సమర్పణ ఎన్నో చేసుకున్నారు. అయితే నీ జీవితంలో కూడా దేవుడు ఎన్నో మేలు చేశాడు. దావీదు జీవితంలో చేసినట్లుగానే నీ జీవితంలో కూడా చేశాడు. ఎన్నో మేలులు చేశాడు, ఎన్నో ఉపకారాలు చేశాడు, ఎన్నో సహాయాలు చేశాడు, ఆపదలు ఆదుకున్నాడు, నీ ప్రార్థన ఆలకించాడు, నీ ప్రార్థనకు జవాబిచ్చాడు, ప్రత్యుత్తరమునిచ్చాడు. అయితే నువ్వు కూడా ఈ రాత్రి చేయవలసిన పని ఏంటంటే, దేవుడు నీ జీవితంలో చేసిన మేలులన్నింటిని జ్ఞాపకం చేసుకొని నువ్వు కూడా ఒక తీర్మానం, దావీదైతే నేను నీ మందిరంలో చిరకాలము నివాసము చేసేదనని ఒక తీర్మానం తీసుకున్నాడు. నువ్వు కూడా అలాంటి ఒక తీర్మానం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా దావీదు జీవితంలో అలాగ తీర్మానం తీసుకోవటాన్ని బట్టి దావీదు జీవితంలో ఇంకా దేవుడి ద్వారా అనేకమైన మేలులు, ఉపకారాలు, ఆశీర్వాదాలు, దీవెనలు తను పొందుకోవటమే కాకుండా తన గర్భఫలము నుంచి వచ్చిన సంతానానికి కూడా ఆ దీవెన ఇవ్వగలిగాడు. నువ్వు కూడా అలాగ చేయగలిగితే, నువ్వు కూడా దేవుడు చేసిన మేలులు, ఉపకారములను బట్టి నువ్వు కూడా ఒక తీర్మానం తీసుకోగలిగితే, నువ్వు కూడా దేవుడి కొరకు బ్రతకగలిగితే, దేవుడి కొరకు నువ్వు కూడా జీవించగలిగితే, నీ మీదకే కాదు దీవెనలు వచ్చేది, నీ గర్భ ఫలానికి కూడా, అంటే నీ పిల్లల పిల్లల మీద కూడా దేవుని యొక్క ఆశీర్వాదం వచ్చింది. Praise lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. దేవుడి వాక్యం దీవించును గాక. మీ అందరికి వందనాలు.